అసలే కన్ఫ్యూజన్ లో బతుకుతున్న మనుషుల్ని ఆ దేవుడు ఇంకా కన్ఫ్యూజ్ చేస్తుంటాడు అందుకోసం పని కట్టుకుని సృష్టించాడు ఈ అమ్మాయి పేరు అనుష్క అందరూ స్వీటీ అని పిలుస్తారు లక్ లో కంటే లాక్కోవడంలో కిక్ అయ్యే క్యారెక్టర్ ఏదైనా దొరక్కపోతే తన ఫస్ట్ ఛాయిస్ లాక్కోవడం లాస్ట్ ఛాయిస్ లాక్కోవడం ఇప్పుడు ఈ బాల్ ఎందుకు లాక్కుంటుందో తెలియాలి అంటే కొంచెం బ్యాక్ వెళ్ళాలి ఫైవ్ మిలియన్స్ కి కొన్నారెంటు ట్వంటీ మిలియన్ యూరోస్ తెస్తాను క్లోస్ చేస్తే బయలుదేస్తాను నీ మోని నీ ఆరియన్స్ రండోయి టీమ్ కునాలోంటే సరిఫు కవలోంటే కసిపో గేమ్ చూసి వెలిపో చూడడానికి సింది కదూ ఏమా ఒక గోల్ వేస్తే హా వేస్తే గోల్ చదువు కదా బాల్ పట్టుకుని ఒక చెప్పు కుదా వేయలేవు నా యాగెన్స్ ని బాగానే ఎస్టిమేట్ చేసావు కానీ నా కెపాసిటీ అండర్ ఎస్టిమేట్ చేసి తప్పు చేసావు నవ్ ద టీమ్ ఇస్ మైన్ ఈ క్యారెక్టర్ తో పాటు మన కథని కన్ఫ్యూజ్ చేయడానికి ఇంకొక ప్రాణిని కూడా సృష్టించాడు ఆ భగవంతుడు అతను ఎక్కడుంటాడో చూద్దాం ఇతని పేరు వీకెండ్ వెంకట్రావు వీకెండ్ లో ఎంజాయ్మెంట్ కోసం అంతా వెయిట్ చేయడం వీడి వీక్నెస్ వీడి మెయిన్ వీక్నెస్ మాత్రం ఎదుటోడు అడకపోయినా సలహా లేవు వీటి సలహాలకి కొంతమంది సక్సెస్ అయితే చాలా మంది యువ మనీ మనీ డోంట్ get more money okay okay man you will get lots of money

లాకర్ క్లోజ్ చేయడానికి వెళ్ళినప్పుడు వి ఫౌండ్ పేపర్స్ యాజ్ అ డాటర్ ఈ ప్రాపర్టీ మొత్తం మీకే చెందాలి బట్ అకార్డింగ్ టు యువర్ ఫాదర్స్ విల్ మీకు ట్వంటీ ఫోర్ ఇయర్స్ దాటే లోపు ఒక ఇండియన్ కుర్రాన్ని పెళ్లి చేసుకోవాలి లేదంటే ఈ త్రీ థౌసండ్ క్రోస్ ప్రాపర్టీ మొత్తం ట్రస్ట్ కి వెళ్ళిపోతుంది వాట్ ఫోర్ కంట్రీస్ తిరుగుతాను నా లైఫ్ పార్ట్నర్ సెలెక్షన్ అది కూడా మంత్ లో నా మిస్టర్ వెంకట్రావు మీరేమైనా సలహా ఇస్తారా సారీ మేడం రాత్రి జరిగిన ఇన్సిడెంట్ తో సలహాలు ఇవ్వటం మానేశాను అదేంటి నల్లడి చేతిలో నలిగిపోతున్నాను మేడం నో ప్రాబ్లం నీ మీద నాకు నమ్మకం ఉంది వన్ మంత్ లో నా క్యాలిబర్ కి తగ్గ క్వాలిటీస్ ఉన్నవాడు నా ప్రాపర్టీ డబుల్ చేస్తే మొగ్గుడు నాకు కావాలి ఆపరం చేసేవాడు అక్కర్లేదా ఇంపాసిబుల్ మేడం డ్రైవర్ కావాలంటే టూ మినిట్స్ లో దొరుకుతాడు డ్రైవర్స్ కావాలంటే టూ డేస్ లో దొరుకుతుంది బట్ మీ మైండ్ సెట్ కావాల్సిన హస్బెండ్ దొరకాలంటే టూ ఇయర్స్ అయినా దొరకడు ఓకే ఓకే హస్బెండ్ ఇస్ నాట్ ఇంపార్టెంట్ ఫర్ మీ

సలహా ఐల్ గివ్ దెమ్ అన్ ఐడియా గివ్ మీ మై మనీ ఉద్రే సలహాలొద్దు ఉద్రరే ఐ నో నో వెంకీ డోంట్ గో దేర్ గివ్ మీ సర్ yes మీరు చూడటం సీనియర్ కోచ్ లా ఉన్నారు మీ ఎక్స్‌పీరియన్స్ తో మాలంటి యూత్ కి సలహా ఇవ్వచ్చుగా నేను సలహాలు ఇవ్వటం మానేశాను బట్ వై పరిస్థితులు బాగాలేనప్పుడు జ్యూస్ తాగినా గ్యాస్ వస్తుంది సర్ మిర్ చోటన్ బచన్ కి సచెన్ కి గురుగర్ లా ఉన్నారు ఆఫ్టర్ ఆ ల బచ్చ గాలుకు సలహాలిరా ఐ కెనాట్ మ్యాన్ ఐ థింక్ హి డస్ంట్ నో ద గేమ్ వేస్ట్ ఫెలో యా వర్నో నో నో ప్లీజ్ పరిస్థితులు నా సలహాలు ఎక్స్‌పెక్ట్ చేస్తా అనుకున్నానే కనీ హి మెండ్ చేస్తా అనుకోలే వి వేయింగ్ విడ్ యు డు ఆన్ లెఫ్ట్ హ్యాండ్ టేక్ ది ఫింగర్ లైక్ దిస్ అదర్ ఫింగర్ లైక్ దిస్ ఓకే టేక్ ది స్టెప్ లైక్ దిస్ ఆల్ ది స్ట్రెంత్ అండ్ ఆరపరా ఆర్మ్ ఓకే అండర్స్టాండ్ యా గో బ్యాక్ లైక్ దిస్ లైక్ దిస్ ంగ్ హ్ టునీ హౌ మచ్ మనీసండ్ మనీ నేను నిన్ను హెల్ప్ అడగలేదే నీకు ఆప్షన్ లేదు డేస్ ఓకే థ్యాంక్స్ బ్రో ఐ అం వీక్ ఫ్యూచర్ లో నీకు ఏ హెల్ప్ కావాలన్నా నన్ను అప్రోచం ఎప్పుడో కాదు ఇప్పుడే కావాలి ఇప్పుడే నాకు మీ మేడంతో మీటింగ్ అరేంజ్ చేయాలి హాయ్ కార్తీక్ కార్తీక్ కోతినేని అనుష్కా అవర్ లాట్ అబార్చ్ యూ మీ ఐడియాలజీస్ స్ట్రాటజీస్ రెండు నా దగ్గరగా ఉన్నాయి మీరు ఈ మధ్య స్పోర్ట్స్ ఇండస్ట్రీలో పెంచారని థ్యాంక్ యూ మనందరం కలిసి పార్ట్నర్షిప్ బేసిస్ మీద స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కంపెనీ స్టార్ట్ చేసి ఫుట్బాల్ బాస్కెట్ బాల్ రగ్బీ ఇలా అన్ని స్పోర్ట్స్ గేమ్స్ కి స్పాన్సర్షిప్ చేద్దాం నెక్స్ట్ ఇండియాలో ఐఎస్ఎల్ సీజన్ స్టార్ట్ అవుతుంది ఇద్దరం కలిసి లీడింగ్ ఓపెనర్ టీమ్స్ కొనేద్దాం రెండు టీమ్స్ తో మన కంపెనీస్ ని ప్రమోట్ చేపిద్దాం ఇండస్ట్రీ ని మోనోపలైజ్ చేసేద్దాం దాట్ వైజ్ ఇండియాలో ఉన్న మన ఇద్దరు కంపెనీస్ పోర్ట్ఫోలియో వైస్ అండ్ ప్రాఫిట్ వైస్ టెన్ టైమ్స్ మల్టిప్లై అవుతాయి ఫైవ్ కంప్లీట్ చేసి కన్నా టు వర్క్ పెళ్లి పెళ్లి చూపులు ఎలా జరిగాయి అదేంటి ఇది బిజినెస్ కదా అది ఆడికి మీకు చూపు నేను మగా పుడితే ఎలా ఉంటాను తను ఉన్నాడు మీకు అమ్మాయి లక్షణాలు ఉన్నాయని చెప్పాడు ఐ మీన్ మీరు ఆడవాళ్ళకి రోల్ మోడల్ అయితే ఆడు మగాళ్ళకి రోల్స్ రాయలాంటాడు వాడు వాడే బ్రాండ్స్ దగ్గర నుంచి వాడికి ఉన్న ల్యాండ్స్ వరకు మొత్తం రీసెర్చ్ చేసి మీ దగ్గర తెచ్చాను మేడం నువ్వు చెప్పేవన్నీ నమ్మచ్చా నమ్మకానికి అమ్మలాంటి వాడిని మేడం తేడా వస్తే తల తీసి ట్రే పెట్టిస్తాను మేడం నువ్వు చేసిన దానికి ఐఎమ్ గివింగ్ యూ వన్ మిలియన్ యూరోస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ మేడం అనదర్ వన్ మిలియన్ వన్ మిలియన్ యూరోస్ వన్ మినిట్ కూడా చూసుకోకుండా చేశారు కదరా

పెళ్లి చేసుకోవాల్సింది నేను నచ్చాల్సింది నాకు సూరి వరీ డూయింగ్ టుమారో ఐఎమ్ ఫ్రీ అది రేపు ఎంగేజ్మెంట్ పెట్టేసుకుందాం అయితే 15th కి మ్యారేజ్ పెట్టేసుకుందాం నో నో 15th సండే వీక్ డేస్ పెట్టుకుందాం గెస్ట్ లు తక్కువ వస్తారు బ్రిలియెంట్ ఐ హావ్ టు లీవ్ సో ఐల్ సీ యు సూన్ ఆల్ రైట్ టేక్ కేర్ బై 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 రే ఈ అమ్మాయి నీ కరెక్ట్ కాదురా అవునరా అవును నీకు షూట్ అవుతా తన గురించి మానేసి పెళ్ళిలా జీలా ఆలోచించండి ఈ పెళ్లి అయిందంటే కొంప కాక్టైల్ అయిపోతుంది ఎలాగైనా ఈ ఘోర నాపాలి నా దగ్గర ప్లాన్ ఉంది ఏంటది కరెక్ట్ గా వాడు ఎంగేజ్మెంట్ రింగ్ తోడిగే టైంకి కి నానికి హార్ట్ అటాక్ వస్తుంది అదే టైం కి ఎలా వస్తుంది అందుకే మీకు బుర్ర లేదన్నాడు అది రాదు మీరే వచ్చిన ట్యాక్ చేయాలి అప్పుడు ఎంగేజ్మెంట్ ఆగిపోతుంది కమర్షియల్ అయితే ఇది కన్నింగ్ ఏం పిల్లలుగా అన్నావే అసలు ఏమనుకుంటున్నావా నీ గురించి అసలు నా ఫ్యామిలీ గురించి మాట్లాడే రైట్స్ నీకు లేవు ఏంటి నీ ఇష్టమేనా ఎంగేజ్మెంట్ గురించి కాదు అసలు ఈ పెళ్లి జరగాలా లేదా అనేది నేను ఆలోచించుకుని నీకు ఫోన్ చేస్తాను ఏంటన్నా ఏంటి ఏంటి ఇరిటేషన్ ఏంటి ఇరిటేషన్ కాదు ఫ్రస్ట్రేషన్ రేపు ఎంగేజ్మెంట్ నేను ఏ డ్రెస్ చేసుకోవాలో ఏ రింగ్ దొరకాలో కూడా అదే డిసైడ్ చేస్తాను అంతేకాదు మన ఫ్యామిలీ గురించి కూడా చాలా చీప్ గా మాట్లాడింది అందుకే దానికి షాక్ ఇవ్వాలి ఈ పెళ్లి ఆపాలి ఏంటి నాకంటే మీకే ఇంట్రెస్ట్ ఎక్కువైనట్టుంది లేకపోతే ఏంటన్న దాని బిహేవియర్ మనీ మీద ఉన్న ఇంట్రెస్ట్ ముగ్గురు మీద లేదు రేపు రింగ్ తొడిగే టైమ్ లో ఫోన్ రింగ్ అయితే ఆఫీస్ లో పని ఉందని వెళ్ళిపోయి అందుకే చెప్పింది ఈ పిల్ల నీ కరెక్ట్ కాదా ఇప్పుడే ఈ పెళ్లి ఆపేదా లేదమ్మా ఇప్పుడే ఆపేస్తే అది మనల్ని రిజెక్ట్ చేశానని చెప్పుకుంటది అదే రేపు అందరి ముందు కరెక్ట్ గా రింగ్ తొడిగే టైమ్ లో ఆపామనుకో అందరికి మనమే దాన్ని రిజెక్ట్ చేసామని క్లారిటీ వస్తుంది దాని పలుపు దిగుద్ది సూపర్ బా హై ఫైవ్ మనం డ్రామా ఆడే పని లేకుండా ఆడే డ్రామా చాలా మందిని పిలిచినట్టుందిరా మంచిదేగా ఎంత ఎక్కువ మందిని పిలిస్తే అంత మందికి మనం రిజెక్ట్ చేసామని తెలుస్తుంది కరెక్ట్ పోవా ఈ రిచ్ పీపుల్ ముందు పిచ్చిదే పోవాలి దాని పరువు మొత్తం పోవాలి అదిగో వస్తోంది మహారాణి డ్రెస్ లో ఏం చిల్లా ఉన్నా ఆయన కమాన్

ఏం చేస్తుంటారు మీరు ఐఎమ్ వీకెండ్ వెంకటరావు మేడం పాప కన్నీ నేనే కొంతమందికి మిర్రర్ లా కనిపిస్తాను కొంతమందికి ఎర్ర లా కనిపిస్తాను మీకు నేను ఎలా కనిపిస్తున్నాను రాకర్ లా కనబడుతున్నాను ఓకే మీరు కామెంట్ చేసిన నేను కాంప్లిమెంట్ లా తీసుకుంటాను అవును అక్కడ ఎంగేజ్మెంట్ జరుగుతుంటే మీరేంటి ఇక్కడ టెన్షన్ తో ఎదురు చూస్తున్నారు మీకు ఈ పెళ్లి ఇష్టం లేదా ఇలా పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేసాలంటే ఇష్టం లేదు ఆయన మావయ్య నీ కోపం వస్తే కొట్టి మాట్లాడతావు కదా కదా అక్కర్లేదులేండి అలాంటి డెసిషన్స్ ఎందుకు కొట్టుకోటాలు వెరీ గుడ్ కానీ ఇది మనోడు మనసు మార్చుకున్న సంగతి తెలియదు కాదు ఇప్పుడు ఏదంటే మనకిచ్చే ట్విస్ట్ ఎలా ఉంద రివర్స్ డ్రామా నానా వరుసకి నువ్వు నాకు బాబుయే గాని ఇలాంటి స్కెచ్ల్లో నేనే నీకు బాబుని కత్తి లాంటి కుర్రుని అడిగారు అరేబియన్ హార్స్ ఇచ్చారు గో గోంట్ ఎంజాయ్